Right, breaking చూస్తున్నాం. విశాఖ జిల్లాలో ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబు పర్యటించనున్నారు. ఒక్కరోజు జిల్లా పర్యటన సందర్భంగా జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారు. ఇక ఈ మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో హెలికాప్టర్ ద్వారా కోస్టల్ బ్యాటరీ వద్దకు చేరుకుంటారు. అక్కడి నుండి రోడ్డు మార్గం ద్వారా బీచ్ రోడ్లోని నోవాటెల్ కి చేరుకుంటారు. ఇక మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు మారిటైమ్ అండ్ లాజిస్టిక్ సదస్సులో పాల్గొంటారు. సదస్సు అనంతరం రోడ్డు మార్గం ద్వారా కోస్టల్ బ్యాటరీ వద్దకు చేరుకునున్నారు. తిరుగు ప్రయాణంలో భాగంగా సీఎం కోస్టల్ బ్యాటరీ నుండి హెలికాప్టర్లో ఉండవల్లి వెళ్లనున్నారు. ముఖ్యమంత్రి జిల్లా పర్యటన సందర్భంగా వైజాగ్ నేతలు, అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం అందించేందుకు మా ఉత్తరాంధ్ర ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. కన్నబాబు, చెప్పండి, విశాఖ జిల్లాలో ఇవాళ ఏపీ సీఎం చంద్రబాబు పర్యటించనున్న నేపథ్యంలో డీటెయిల్స్ ఏంటి?
Good morning Radhika. ఏదైతే ఈ రోజు ఒక్కరోజు పర్యటనలో భాగంగా విశాఖకైతే ap cm Chandrababu Naidu అయితే రానున్నారు. మధ్యాహ్నం 1:30 ప్రాంతంలో హెలికాప్టర్ ద్వారా కోస్టల్ బ్యాటరీ ఏదైతే ఉందో కోస్టల్ బ్యాటరీ వద్దకు అయితే చేరుకుంటారని అయితే సమాచారం అయితే ఉంది. అక్కడి నుంచి నేరుగా రోడ్డు మార్గం ద్వారా కూడా బీచ్ రోడ్ లో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హోటల్లో ఆయనకి అక్కడికి బస అయితే ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి మధ్యాహ్నం 2 గంటల నుండి 4:30 గంటల వరకు కూడా ఏదైతే మ్యారిటైమ్ అండ్ లాజిస్టిక్ సదస్సుకు సంబంధించినటువంటి ఈ ముఖ్యమైనటువంటి సమావేశాల్లో ఈయన పాల్గొనే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికే సమాచారం అయితే అందుతుంది. అయితే ఏదైతే సదస్సు అనంతరం కూడా రోడ్డు మార్గం ద్వారా కోస్టల్ బ్యాటరీ వద్దకు అయితే చేరుకుంటారు. అక్కడి నుంచి నేరుగా తిరిగి ప్రయాణం అయితే చేసే అవకాశం ఉంది. అయితే ఒక్కరోజు పర్యటనలో భాగంగా విశాఖకు రానున్నటువంటి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుకి అధికారులు ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఈ ఏదైతే సదస్సు మారిటైమ్ అండ్ లాజిస్టిక్ సదస్సు ఏదైతే ఉందో ఈ సదస్సు సంబంధించి ఇప్పటికే అధికార యంత్రాంగం అంతా కూడా కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి స్థాయిలో చేసినట్లుగా కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. దీంతో కార్యకర్తలందరూ కూడా ఎవరినైనా కలిసే అవకాశం ఉందా లేదా, స్థానికంగా ఉన్నటువంటి లీడర్లు ఎవరినైనా కలిసే అవకాశం ఉందా లేదా అనే విషయంపై అయితే కొంత సమాచారం అయితే ఉంది. అయితే ఏదేమైనప్పటికీ కూడా ఒక్కరోజు పర్యటనలో విశాఖకు మరికొద్ది సేపట్లో అయితే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు అయితే రాబోతున్నారు.
Right, thank you Kannababu. Right, thank you Kannababu.